ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికల్లో చల్లా శంకర్రావు ప్యానెల్ ఘన విజయం సాధించింది. చల్లాకు Rajamahendravaram urban MLA Adireddy Vasu, chairman అభ్యర్థి చల్లా శంకర్రావు, జనసేన నగర ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, నగర అధ్యక్షుడు why Srinivas, BJP జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు శుభాకాంక్షలు తెలిపారు. ఆ ప్యానెల్లో విజయం సాధించిన మిగతా డైరెక్టర్లు కప్పల సూర్యప్రకాశ్రావు, పడాల శ్రీను, పిల్లి శ్యామ్ కుమార్, ఎర్రమొత్తు ధర్మరాజు, యాళ్ల వెంకట్రావు, పొలాకి పరమేష్, ముగిదే శ్రీనివాసరావు, యనుముల రంగబాబు, నీలపాల సూర్య, సత్యనారాయణ పూలమాలలు, బోకెలు సమర్పించి అభినందించారు. శుభాకాంక్షలు తెలిపిన నగర ప్రముఖులు, టీడీపీ నాయకులు మరికుర్తి రవి యాదవ్, కాశీ, నవీన్ కుమార్, మోకమాటి సత్యనారాయణ, కోయల రమణ, యాళ్ల ప్రదీప్, చాపల చిన్నరాజు, జనసేన బీజేపీ నాయకులతో కలిసి బుడ్డిగ రవి ఊరేగింపుగా బయలుదేరి నందం గణిరాజు జంక్షన్, జాంపేట, ఆజాద్ చౌక్, దేవి చౌక్ మీదుగా గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న ఆర్యాపురం బ్యాంకుకు చేరుకున్నారు.
జై చల్లా, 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 జై చల్లా.
లైటింగ్ కొట్టేస్తుంది.
తెలుగుదేశం నాయకత్వం, రాము గారి నాయకత్వం, రాము గారి నాయకత్వం, పరమేశ్వర నాయకత్వం, పరమేశ్వర నాయకత్వం.
ఈరోజు ఇంత అఖండ విజయం చేకూర్చినందుకు ముందుగా ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, జనసేన అందరూ కూడా ఎంతో ఈ వారం రోజుల నుంచి మా ప్యానల్ని ఎట్లాగైనా నెగ్గించాలి, మొత్తం 12 మందిని నెగ్గించాలని ఆరు నిశలు కృషి చేసి వాళ్ళ వాళ్ళ వార్డులో కూడా ఎంతో కృషి చేసి మాకు అఖండ విజయాన్ని సాధించారు. మేము మా ప్యానల్ 12 మంది కూడా నెగ్గాం. దీని గురించి ఏంటంటే రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, పూర్వం నేను 2014 నుంచి 19వ సంవత్సరం వరకు చేసినటువంటి డెవలప్మెంట్ని ఇంకా వాళ్ళు హృదయాల్లో ఉంచుకొని ఈరోజు మరలా ఆయన చైర్మన్గా వస్తేనే బ్యాంక్ ఇంకా అభివృద్ధి చెందుతుందని ఇవాళ నిరూపించారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మిగతా విషయాలన్నీ కూడా ఒక వారం రోజులోపు ప్రెస్ మీట్ పెట్టి మిగతా విషయాలు ఒక్కో అంశాన్ని అన్నీ కూడా వివరంగా చెప్తాను అందరి ప్రజలందరికీ. ముందర రాజమండ్రిలోనూ రూరల్లోనూ అందరికీ ఉన్న ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.